Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
చదువుకునే విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. మొండెం దొరికింది, కానీ తల దొరకలేదు. అసలు ఆ విద్యార్థిది హత్య లేక ఆత్మహత్యనా? ఆత్మహత్య అయితే మొండెం నుంచి తల ఎందుకు వేరైంది? ఒకవేళ హత్య అయితే ఇంత దారుణంగా ఎవరు ఆ విద్యార్థిని హత్య చేసుంటారు? అసలు హత్య చేయడానికి గల కారణాలేంటి? ప్రస్తుతం దీని వెనక మిస్టరీ ఏంటి అన్న ప్రశ్నలు మిలియన్ డాలర్ల ప్రశ్నలుగా మారాయి. అయితే విద్యార్థి మృతిపై అనుమానాలు ఉన్నాయని సుమన్ టీవీ ఎప్పటికప్పుడు వార్తలు కవర్ చేయగా మంత్రి శ్రీధర్ బాబు స్పందించారు. దీనిపై పూర్తి విచారణ చేపట్టాలని మంత్రి శ్రీధర్ బాబు అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో తిమ్మాపూర్ దగ్గర ఆగి అభిలాష్ కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఏసీపీ వెంకటరమణతో ఫోన్లో వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోలీసులు ప్రత్యేక చొరవ తీసుకుని ఇది హత్య లేదా ఆత్మహత్యనా తేల్చాలని ఆదేశించారు. కాలేజీ యాజమాన్యం సైతం బాధ్యతాయుతంగా విద్యార్థులకు భద్రత కల్పించాలని సూచించారు. మార్చి 1న అభిలాష్ కనిపించకుండా పోవడంతో కళాశాల యాజమాన్యం కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. దీంతో తల్లిదండ్రులు, బంధువులు శ్రేయోభిలాషులను విచారించి మార్చి 3న ఎల్ఎండి పోలీసులకు ఫిర్యాదు చేశారు. తిమ్మాపూర్ శివార్లలోని వ్యవసాయ బావిలో బుధవారం సాయంత్రం తలలేని ఓ మృతదేహం లభ్యమైంది. దీంతో పోలీసులు దర్యాప్తు చేపట్టగా డిప్లొమా విద్యార్థి అభిలాష్ గా గుర్తించారు పోలీసులు. అభిలాష్ అదృశ్యమైన 26 రోజుల తర్వాత తల లేకుండా కుళ్లిపోయిన మొండెం లభ్యం అవడంతో ప్రస్తుతం పోలీసులు ఆ బావిలో తల కోసం వెతుకులాట ప్రారంభించారు. గత నెల 27వ తేదీ బుధవారం సాయంత్రం పోలీసులకు ఓ ఫోన్ వచ్చింది. అందులో ఓ మహిళ వాయిస్ ఉంది. అలుగునూరుకు చెందిన ఓ మహిళ తిమ్మాపూర్ సమీపంలోని వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకుంటున్నట్టు ఫోన్ వచ్చింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు వెంటనే ఆ మహిళ కోసం వెతకడం ప్రారంభించారు. ఆ మహిళ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఆమెను ట్రేస్ చేయడం మొదలుపెట్టారు. దీంతో పాటు పోలీసులు ఆమె కుటుంబ సభ్యుల్ని కూడా అప్రమత్తం చేశారు. బంధువులు ఆ మహిళ కోసం వెతగ్గా వ్యవసాయ బావిలో మరో మృతదేహాన్ని గుర్తించారు. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఆ బావిలో నుంచి కుళ్లిపోయిన మొండెంతో ఉన్న దేహాన్ని పోలీసులు వెలికి తీశారు. ఆ మృతదేహం మహిళదే అని అందరూ అనుకున్నారు, కానీ కాదు. మొబైల్ ఫోన్, డ్రెస్ ఆధారంగా అభిలాష్ మృతదేహం అని తల్లిదండ్రులు నిర్ధారించారు. మొండెం మాత్రమే లభ్యమైంది, అయితే తల దొరకలేదు. బావిలో నీటిని తొలగిస్తే తల దొరికే అవకాశం ఉందని భావించి మోటార్ల ద్వారా నీటిని తోడడం ప్రారంభించారు. అయితే బావి 33 గజాల లోతుండడం, నీటిని తోడే కొద్దీ బావిలో నీళ్లు ఊరడం గాలింపు చర్య కష్టతరంగా మారింది. ఆదివారం వరకు నీటిని పూర్తిగా తొలగించగా తల వెంట్రుకలు మాత్రమే లభ్యమయ్యాయి. సోమవారం కూడా గాలింపు చర్యలు మొదలుపెట్టారు. మోటార్ల సాయంతో నీటిని ఎప్పటికప్పుడు తొలగిస్తున్నారు. చనిపోయి ఇన్ని రోజులు గడుస్తున్నా కానీ తల దొరకపోవడంతో ఉత్కంఠ నెలకొంది.
మాట్లాడుతూ ఉన్నాం. మేము మా ప్రాంతానికి సంబంధించిన వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి యాజమాన్యం సరిగా స్పందించలేదని ఇప్పుడు చెప్తా ఉన్నారు. మరి ఖచ్చితంగా కూడా అన్ని కోణాల నుంచి కూడా విచారణ జరపడం జరుగుతుంది. ఎందుకు స్పందిస్తలేరు, దానికి కారణం ఏంది? బాధ్యత ఉండాలా, యాజమాన్యానికి కూడా బాధ్యత ఉండాలా. బాధ్యతతో ఈరోజు కాలేజీకి వారి కాలేజీకి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు భద్రత కల్పించాలి, స్నేహపూర్వకంగా ఉండాలి, అన్ని తీర్ల చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంది. ఎవరు ఏం విస్మరించినా ఉపేక్షించేది లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.